హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. ఇంతవరకు ఎవ్వరు నిద్రే లేవలేదు. వింటర్లో సైలెంట్గా ఉంటుంది. నాకేమో ఫైవ్కే మెలకువ వస్తుంది. చూడండి ఎంత చీకటిగా ఉందో, ఇంకా ఇంకా ఎవరు లేవలేదు. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఎంత సైలెంట్గా ఉందో చూడండి. చలికాలంలో చీకటి ఉన్నప్పుడే ముగ్గేసుకుంటే అదో ఆనందం, ప్రశాంతంగా ఉంటుంది. ఎంత హాయిగా ఉందో. ఒక కప్పు కాఫీ కూడా తాగితే ఇంకా బాగుంటుంది పొద్దున్నే. ఏవో కొంచెం రాత్రి మిల్కుంటే టీ పెట్టుకుందాం అనిపించింది. ఎలాగ ఎర్లీగా లేచాను కాబట్టి ఒక కప్పు టీ తాగుదాం అనిపించింది. కానీ నైట్ మిల్క్ తాగితే ఏంటో నోరంతా పొక్కినట్టు అయిపోయిద్ది. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది మిల్క్ వచ్చేసరికి. సరే ఉన్నాయి కదా, చలిగా ఉంది కొంచెం తాగేద్దాం అనిపించింది. ఉదయాన్నే బ్రష్ చేసుకోకుండా అద్దం చూసుకోకూడదు, అలాగే చీపురు పట్టుకోకూడదు. అలాగే మార్నింగ్ స్టవ్ ముట్టించేటప్పుడు కంపల్సరీ గట్టు క్లీన్ చేసుకొని స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాతే స్టవ్ ముట్టించుకోవాలి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మంచిదన్నమాట. సిక్స్ థర్టీగా వస్తుంది, ఇంకా క్రౌడ్ మొదలైద్ది. టెన్ ఓ క్లాక్ వరకు మామూలుగా ఉండదు వెహికల్స్. ఇప్పుడు పొలం పండించే సీజన్ స్టార్ట్ అయింది కదా, బాగా క్రౌడ్ ఉంటుంది. ఎర్లీగా మెలకువ వస్తుంది మనకి ఈ వింటర్లో. వాకింగ్కి వెళ్దామంటే ఈ అటు భయం వేస్తుంది కొంచెము, మంచుగా ఉంది, వెహికల్స్ వస్తున్నాయి అని. ఇంకేదో చిన్న చిన్న వార్మప్స్, యోగా ఇలాంటివి చేసుకుంటా ఇంట్లోనే ఉంటున్నాను. మార్నింగ్ టీలో కొంచెం అల్లం వేసుకుంటే మనకి త్రోట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ వింటర్లో కొంచెం కాఫ్ మంది పడుతుంటుంది అనమాట. అలాగే ఈవినింగ్ టీలో కొంచెం యాలక్కాయ వేసుకుని కొంచెం షుగర్ తగ్గించుకుంటే బాగుంటుంది. రెడీ. శుభోదయం అందరికీ. Have it.